గోలి సోడా గోడంపై తనిఖీలు. నంద్యాల స్థానిక బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ఎదురుగా ఉన్న నెవర్ ఎండ్ గోలి సోడా గోడౌన్ లో గురువారం నంద్యాల ఫుడ్ ఆఫీసర్ ఓ వెంకటరాముడు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. సమాచారం ప్రకారం గోలీ సోడా కేంద్రంలో తనిఖీలు చేపట్టిన ఫుడ్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ గోలీ సోడా కేంద్రంలో చెకింగ్ చేశామని, తద్వారా హైదరాబాద్ కు శాంపిల్స్ పంపించామని, శాంపిల్స్ వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు.
అన్ని అన్ని ఎంటీనా గోడౌన్లోకి మీరు వచ్చింటే అంతా
ప్లాస్టిక్ కూడా వస్తున్నాయా?
ఇక్కడ
నెవర్ ఎండింగ్ ప్లాస్టిక్.
మీరే చెప్తే రెండు బ్రాండ్లు మళ్ళీ మేము చేసేదానికన్నా మీరు దాంట్లో అంటే బ్రాండ్లు రకాలు ఉంటాయి కదా, అంతా ఒకటే బ్రాండ్. ఏజ్ ఎంత? ఫాదర్
ఏ ఫ్లేవర్ ఉంది?
ఈరోజు నంద్యాల పట్టణంలో గల టెక్యానందు గల నయారా ఫుడ్ బెవరేజ్ నందు తనిఖీ చే తనిఖీ తనిఖీ చేయడం అనేది. ఈ తనిఖీలో వీళ్ళు గోలీ సోడా, గోలీ జీరా సోడా, మ్యాంగో మ్యాంగో పల్పి, ఇంకా ఇతర బ్రాండ్లు అన్నీ కలిపి దాదాపు ఎనిమిది బ్రాండ్ల దాకా తయారు చేస్తున్నారు. ఈ దీనిలో ఇక్కడ ఉండే ఈ గోలీ సోడా నందు నందు మనకు అనుమా కెమికల్స్ ఏం వాడుతున్నారు, ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది పరీక్షల నిమిత్తముకై ఇక్కడ ఉండే రెండు షాంపిల్ గోలీ సోడా జీరా, గోలీ గోలీ సోడా మ్యాంగోను తీ తీసి షాంపిల్గా నమూనాలను సేకరించి ఈ నమూనాలను స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీ హైదరాబాద్ వారికి పంపించడం జరుగుతున్నది. అక్కడ నుంచి రిపోర్ట్స్ వచ్చిన ఆ రిపోర్ట్ల ఆధారంగా మేము ఈ వీరిపై తగు చర్యలు తీసుకున్నదని తెలియపరుచున్నాను.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.